నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అమ్మఒడి అధినేత పద్మనాభ నాయుడు ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి ప్రతిరోజు వివిధ అనారోగ్య సమస్యలతో వందలాది మంది ఆసుపత్రికి వస్తూ ఉంటారని, ఈ వేసవి తాపానికి వారి దాహార్తి తీర్చడానికి జిల్లా రెడ్ క్రాస్ ఆధ్వర్యం మరియు MV Kesavareddy Memorial Foundation chairman, Red Cross committee సభ్యులు అయిన ఎంవి శ్రీధర్ రెడ్డి గారి ఆర్థిక సౌజన్యంతో ఈరోజు జిల్లా Red Cross chairman V Ramesh Babu, vice chairman Govardhan Bobby, త్రాగునీటి దాత ఎంవి శ్రీధర్ రెడ్డి గారు త్రాగునీరు చలివేంద్రం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అమ్మఒడి వ్యవస్థాపక అధ్యక్షులు పద్మనాభ నాయుడు, Lions Club members Prabhakar, Shajid, Malli Achari, Prakash, Red Cross జిల్లా కార్యదర్శి సహదేవ్ నాయుడు, సిబ్బంది పాల్గొని ఎంవి శ్రీధర్ రెడ్డి గారి సామాజిక స్పృహతో వారు చేస్తున్న సేవా కార్యక్రమానికి అభినందనలు తెలియజేశారు.
వీడియో వీళ్ళు ఫోకస్ చేయాలి వీళ్ళిద్దరిని.
నేనేం లాస్ట్లో వచ్చిన నీళ్ళు కూడా తాగలేను.
ఆయనే ఫౌండరు. కేశవరెడ్డి వాళ్ళ రెండో కొడుకు.
స్కూలు కేశవరెడ్డి స్కూలా?
ముందున్న చూడు సార్, పెద్ద ఆయన ఆఫీస్లో ఉన్న చూడు ఫోటో, వాళ్ళ అబ్బాయి. సుహాసిని, దీన్ని పట్టుకో.
కొద్దిగా.
రాలేదు నా సరిగా.
వస్తుందబ్బా, రాకుండా రెండు ఉన్నది అది వీడియో ఫోటో అన్న రెండు సెక్షన్లు పడుతుందా?
స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా కుమార్ బాబే.
అంత లేదు సార్.
కెమెరామెన్ కుమార్ బాబు.
కెమెరామ్యాన్ గంగుతారు.
చలివేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి
కెమెరామెన్ గోపి కుమార్ బాబు.
కెమెరామెన్ కుమార్ బాబు టెంకాయలు కొట్టి ప్రోగ్రాన్ని ప్రారంభించిన చైర్మన్ గారు.
చలివేంద్రం.
ఇప్పుడు
పోలీస్
పో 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 పో.
మనమే నిలబడింది.
మేమంతా లేదు.
మనకేందుకు? నీ ఫోన్ నాకు తీస్తా.
ఆయన ఒకటే తీస్తున్నాడు సార్, నేను రెండు తీస్తాను.
రండి రండి, నీళ్ళు తాగేది.
ఆడికి వచ్చేదానికి కాదని చెప్పు. ఆ నుంచి స్టార్ట్ చేసేది గుడికాడ పోతే స్టార్ట్ చేస్తారని చెప్పాను. పోతా ఉన్నాను ఆఫీస్ కాడికి. సరే.